హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. సో ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకైతే వచ్చేసాము. ఇక్కడైతే చూడండి, 2-3 రోజుల నుంచి ఫుల్ వర్షం జల్లులాగా పడుతుంది.
జల్లు పడుతూనే ఉంది ఇప్పుడు కూడా.
చిన్న చిన్న చినుకుల్లాగా వస్తుంది. వర్షం అయితే తగ్గట్లే అసలు.
రోజు వర్షం.
ఇంకా ఈ చల్లని వాతావరణం, చల్లని సాయంత్రం వర్షానికి ఏం చేసుకుందామంటే పాలకూర పకోడీ చేసుకుందామని చూడండి ఇద్దరు కూర్చొని పకోడీ చేసుకుంటున్నారు.
చేసుకుంటున్నాం.
పెద్దమ్మ పాలకూర మొత్తం కోస్తుంది ఏరి, ఇక్కడ అమ్మ ఏమో పొయ్యి వెలిగిస్తుంది. నేనైతే ఎప్పుడెప్పుడు చేస్తారా ఎప్పుడు వేసుకుందామని చూస్తున్నా.
అదే పని.
చూసుకో.
సో వర్షం పడుతుంది, ఇంకా సరదా సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటా వీళ్ళైతే పకోడీ చేసుకుందామని పాలకూర పకోడీ అయితే చేసుకుంటున్నారు ఇద్దరు. 2-3 రోజులు ముచ్చట్లన్నీ చెప్పుకుంటారు ఇంకా ఈ పకోడీ అయ్యే లోపు.
3 రోజులు రాక ఈ వంటలు చేయగా.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే శనగపిండి తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం అయితే బియ్యం పిండి, రెండు అయితే జల్లడి పట్టుకుంటున్నారు.
కొద్దిగా బియ్యం,
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే
కారం,
కారం,
అల్లం, నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, సోడా,
జర్రడ సోడుప,
మంచిగా మిక్స్ చేయి.
వాటర్, నీళ్ళు,
వాటర్ ఇప్పుడే వద్దు,
కరివేపాకు.
ఫస్ట్
కరివేపాకు.
కరివేపాకు అయితే ఫుల్ వేయండి,
వేస్తానే ఉన్నా.
కరివేపాకు తిన్నా ఎంత మంచిది,
మంచిది. పాలకూర కూడా మంచిది,
మంచిది.
కండ్లకు మంచిది.
ఆకుకూరలు
ఏదైనా మంచివే.
ఆకుకూరలు మంచి
సో ఇక్కడైతే చూడండి, వాటర్ అయితే వేసుకోకుండానే కలుపుకుంటున్నారు.
కలుపుతున్నా.
పాలకూరలో మనకు నీళ్ళు వస్తాయిగా, తర్వాత చూసి వేసుకుంటారు.
అచ్చా గట్టు
పెద్దమ్మకి పకోడీ మాస్టర్ అని బిరుదియాలి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొంచెం వాటర్ అయితే చల్లుకుంటున్నారు.
వాటర్
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే పోసేసుకుంటున్నారు వేడెక్కుతాయని పిండి కలుపుకునే లోపు. సో పొయ్యి అయితే బగబగ మండుతుంది.
పడుతుంది.
ఒక పక్క పొయ్యి మండుతుంది, పొయ్యి పక్కన కూర్చొని మా అమ్మ కూడా మండుతుంది.
చూడండి నా వీడియో తీస్తున్నాడు.
ఏడుస్తుంది.
ఇప్పుడే
చూడండి పిండి ఏ విధంగా కలిపిండ్రు అసలు, పాలకూరనే కనిపిస్తలే అసలు.
నేను ఎట్లా పాలకూర కరివేపాకు ఎడిపోయిందో.
ఈ విధంగా అయితే మంచిగా కలుపుకోవాలి. వర్షం అయితే ఫుల్ స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎప్పుడు వస్తుందో తెలియట్లేదు, ఎప్పుడు పోతుందో తెలియట్లేదు వర్షం. సో చూడండి ఫ్రెండ్స్, నూనె అయితే వేడి అయిపోయింది, పిండి కూడా రెడీ అయిపోయింది. ఇక వేసేస్తే
మంచిగా ఇది
ఫస్ట్ పెద్దమ్మ నూనెలు వేస్తుంది, ఆ తర్వాత నేను కడుపులు వేసుకుంటా.
అంతేనా?
కడుపులో వేసుకుంటే ఆగేదే లేదు.
గడుపులు వేసుకో.
ఆగేది లేదు, అస్సలు ఆగేది లేదు. చేసుకునే తినడానికే కదా పెద్దమ్మ, వాళ్ళైతే రారు ఎట్టాగైనా,
వాళ్ళు రారు, వాళ్ళు రారు, తినరు.
మనల్ని పిలవట్లే వాళ్ళు,
మనం పిలుస్తలే, మనమే తినేద్దాం.
మనమే చేసుకుని మనమే తినేయాలి. ఇంకా
వస్తారంటబ్బా.
వస్తారంటనా? వాళ్ళు వచ్చిన రోజు చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, పొయ్యి దగ్గర కూర్చొని ఏడుస్తుంది.
పచ్చి కట్టాలి మరి ఏం చేద్దాం ఫ్రెండ్స్?
ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది, ఏ పొయ్యి కాడ ఏడుస్తూనే ఉంటుంది.
పొగ. ఆమె చూడండి పొగ లేకుండా కూర్చున్నా పైకి, నేనేమో ఇటు కూర్చున్నా పొగ ఊదుకుంటా, వాడేమో తినడానికి కూర్చున్నాడు.
చేసుకునేది తినడానికి ఫ్రెండ్స్, తినాలి కదా, తినకుంటే ఎట్లా?
తినాలి తినాలని తునకులు మొత్తం చినుకులు పకోడీ.
తిని టేస్ట్ చూస్తేనే తెలుస్తుంది. ఈవినింగ్ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తుండ్రు ఫ్రెండ్స్ వీళ్ళైతే. పకోడీ వేసుకుంటా పొయ్యి ఎలగక మా మదర్ అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
ఏడుస్తున్నాం, పాటలు పాడుతున్నాం.
చూడండి ఫ్రెండ్స్,
ఉంది
పకోడీ అయితే అయిపోయింది, తీసేసుకుంటున్నాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా మిగిలింది కూడా వేసేసుకుంటున్నారు. సో ఇప్పుడైతే నూనె అయితే బాగా బాగా కాగుతుంది, ఎమ్మటెమ్మటే అయిపోద్ది.
ఇక కాగుతుంది.
ఇంకా
నేనైతే వేసేస్తున్నా,
పెద్దమ్మ అయితే వేసేస్తున్నారు, నేనైతే తినేస్తా, అమ్మ అయితే ఏడుస్తుంది.
తినేస్తా. అమ్మకి ఎప్పుడు ఏడిపోయి పొయ్యి కాడ కూర్చుంటే
చూడవుతా కూడా నేను ఏడుస్తా.
ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పకోడీ మొత్తం అయితే వేసేసుకున్నాము, మొత్తం అయిపోయింది,
వేసాం
సరే
తీసేసుకుంటున్నాం పాలక్ పకోడీ.
దించాలి, నువ్వే దించాలి, నేను దించొద్దు, తప్పు అంటాది.
ఎందుకు నాకు కూడా తెలియదు ఇక మరి.
నాకు ఊళ్ళో అనుకుంటుంటే సూరోళ్ళు అనుకుంటే ఇన్నా నేను, నాకేం తెలుసు.
ఇక పెట్టినప్పుడు కడాయి పెట్టినప్పుడు అమ్మ పెట్టింది కదా, మళ్ళీ అమ్మనే దించాలని అమ్మతోనే, ఎవరు పెడితే వాళ్ళే దింపాలా.
అమ్మే దింపాలి, నేను దింపొద్దు, వాళ్ళే దింపాలి.
ఇక్కడ చూడండి తిప్పేస్తున్నారు పకోడీ. అసలు చూస్తుంటే అసలు ఆగేటట్టు లేను నేనైతే, గబుక్కున నోట్లో వేసుకోవాలని ఉంది.
వద్దులే, ఇక వేసుకోరు.
అబ్బా కరకర.
కరకరలాడుతుంది.
పకోడీ అయితే అసలు మస్తు ఉంది ఫ్రెండ్స్, కరకరలాడుతుంది, మస్తు వచ్చింది అసలు,
మస్తు వచ్చింది,
టేస్ట్ మంచిగా ఉంది. వెనకాల వర్షం, చేతిలో పకోడీ, ఎట్లుంది ఫీల్?
చాయ్ ఉండాలి.
మంచిగుంది,
అవును, చల్లటి వర్షానికి వేడి వేడి పకోడీ తింటుంటే అసలు
చాయ్ తాగుతుంటే ఉంటుంది కదా,
అట్లా ఉంటుంది.
వర్షం వస్తుందని, చల్లటి వర్షం వస్తుంటే వేడి వేడికి తినాలనిపించి ఇద్దరైతే పాలకూర పకోడీ అయితే చేసుకున్నారు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది.
మేమైతే చేసుకున్నాం, మేమైతే తింటున్నాం. అన్ని సై చూసినాం ఫస్టే నేను.
మంచిగా ఉంది, చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇవాళ పప్పు చేసుకున్నాం కదా, పప్పు సూపర్ ఉంటుంది.
సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి,
పప్పులైనా అద్దుకొని తినొచ్చు, బాగుంది.
తిను
మీరు కూడా
చేసుకొని తినండి
చేసుకొని తినండి, లేకుంటే మేము చేస్తాం, మీరు తినండి వచ్చి.
వచ్చి.
అంతే.
సో ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నా. సో చల్లటి వర్షానికి వేడి వేడి పకోడీ మేమైతే తినేస్తున్నాం. మీరు కూడా చేసుకొని తిని ఎట్లొచ్చిందో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాము. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్. పొగకైతే వీళ్ళు ఆగమాగమవుతుండ్రు.